ఓ జ్వాలారెడ్డి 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 తెలంగాణ బిడ్డరో, కారా బూంది లడ్డురో, కారా బూంది లడ్డురో, ఆడించే కబడ్డీరో. జ్వాలారెడ్డి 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 ఓయమ్మో జ్వాలారెడ్డి, ఆ జ్వాలారెడ్డి ఆ జ్వాలారెడ్డి జ్వాలారెడ్డి తెలంగాణ బిడ్డరో, కారా బూంది లడ్డురో, కారా బూంది లడ్డురో, ఆడించే కబడ్డీరో. జ్వాలారెడ్డి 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 ఓయమ్మో జ్వాలారెడ్డి. బాలారెడ్డి బాలారెడ్డి ఆంధ్ర టీము హెడ్డురో, కోనసీమ బ్లడ్డురో, కోనసీమ బ్లడ్డురో, పోరడు ఎటు జడ్డురో. బాలారెడ్డి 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 ఓరయ్యో బాలారెడ్డి, ఓయ్ జ్వాలారెడ్డి జ్వాలారెడ్డి తెలంగాణ బిడ్డరో, కారా బూంది లడ్డురో, కారా బూంది లడ్డురో, ఆడించే కబడ్డీరో. గోరింటాకు మెత్తగా నూరి గోరు ముద్దలు మింగావా, అంత ఎర్రగా పుట్టావే, అందరి కడుపులు కొట్టావే, ఈనపగుండ్లు మినపగుండ్లు అట్లు పోసుకు తిన్నావా, ఎట్టా కట్టా ఉన్నవురో అట్లా ఎట్టా కన్నదిరో. జ్వాలారెడ్డి జ్వాలారెడ్డి పోరి చూస్తే కత్తిరో, పెగరు అగరు భక్తిరో, పెగరు అగరు భక్తిరో, ఇది అసలు మీద భక్తిరో. బాలారెడ్డి బాలారెడ్డి ఏసినాడు దస్తిరో, గుండిలోన దాస్తిరో, గుండెలోన దాస్తిరో, వీడు నాకు వాస్తిరో. బాలారెడ్డి బాలారెడ్డి తెలంగాణ బిడ్డరో, నారా బూంది లడ్డురో, కారా బూంది లడ్డురో, ఆడించే కబడ్డీరో. ముద్దు పెట్టుకుంటే సౌండ్ మూడు ఊర్లు మోగాలే, వాటేసుకుంటే చాలే ఊరు వడ సవ్వాలే, నడుమే ఉన్నది నడుమెట్లా ఇరికిందయ్యో పిడికిట్లా, ఏం చేస్తావో సీకట్లా, ఇజ్జకు తీయకు వాకిట్లా. జ్వాలారెడ్డి జ్వాలారెడ్డి జీలకర్ర బెల్లమే, నువ్వు నాకు పెండ్లమే, నువ్వు నాకు పెండ్లమే, పూలు పండ్ల పళ్ళెమే. బాలారెడ్డి బాలారెడ్డి సాప తెచ్చుకుంటారో, నీ సాతి మీద పంటరో, సాతి మీద పంటరో, సన మందిని కంటరో. జ్వాలారెడ్డి జ్వాలారెడ్డి తెలంగాణ బిడ్డరో, కార బూంది లడ్డురో, కార బూంది లడ్డురో, ఆడించే కబడ్డీరో. జ్వాలారెడ్డి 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 ఓరయ్యో జ్వాలారెడ్డి, ఆ జ్వాలారెడ్డి జ్వాలారెడ్డి తెలంగాణ బిడ్డరో, కార బూంది లడ్డురో, కార బూంది లడ్డురో, ఆడించే కబడ్డీరో. ఓయ్ జ్వాలారెడ్డి. Thank you friends. నేను మీ SINGER KRISH. నా పాటలు కనుక నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. నేను మీ SINGER KRISH. Thank you.